హాయ్ అండి, welcome to Intivanta tindam ఆరోగ్యంగా ఉందాం. I'm Vishala and my sister. ఈరోజు మేము చూపించబోయే నాన్ వెజ్ రెసిపీ చందువా చేపల ఇగురండి. ఈ చందువా చేప చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ చేపలో ఒకే ఒక్క ముళ్ళు ఉండడం వల్ల పిల్లలు పెద్దలు కూడా ఈజీగా తినేయచ్చు. అలాగే దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మరైతే ఎంతో టేస్టీ అయిన చందువా చేపల ఇగురు ప్రాసెస్లోకి వెళ్లే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరి ఇప్పుడు దీని ప్రాసెస్ కోసం ముందుగా 1 కిలో చందువా చేప ముక్కలు తీసుకుని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి పెట్టుకుని తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి చేప ముక్కలకి బాగా పట్టేలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకని ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోకి 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు వేసి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ గసగసాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 4 లవంగాలు, 1 యాలుక వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 4 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకుని ఇలా గ్రేడర్తో గ్రేట్ చేసుకుంటే చేపల ఇగురు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది టైం ప్రాసెస్ అనిపిస్తే కనుక ఆనియన్స్ని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. ఇలా గ్రేట్ చేసిన ఆనియన్స్ గుజ్జుని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రేట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ని వేసి తర్వాత కొద్దిగా కరివేపాకు, 6 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్ పేస్ట్ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మసాలా పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోండి. మనం ఆల్రెడీ ఉప్పు కారాన్ని చేప ముక్కల్లో వేసుకున్నాం కదా, అందుకని తగ్గించి వేసుకోండి. వీటిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ముందుగానే ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత తీసి ఒకవైపు కొద్దిగా ఫ్రై అయిన చేప ముక్కల్ని నెమ్మదిగా ఇంకొక సైడ్కి టర్న్ చేసి మళ్ళీ మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చేప ముక్కల్ని గరిటెతో కదపకుండా ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా కడాయితోనే కదుపుకోవాలి. చేప ముక్కల్ని ఎక్కువగా గరిటెతో కదిపితే ముక్కలు చిన్న చిన్న పీసెస్లో అయిపోతాయండి, అందుకని కడాయితోనే కలుపుకోవాలి. ఇలా చేప ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా వాటర్ని వేశాక మరొకసారి కడాయినే తిప్పుతూ కలుపుకుని మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, కూర ఎలా దగ్గర పడి ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తురుమును వేసి మళ్ళీ ఒకసారి కూరను కదుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే మనకు కర్రీ గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అయిపోతుంది. అంతేనండి, టేస్టీ అండ్ స్పైసీగా చందువా చేపల ఇగురు రెడీ అయిపోయింది. మరైతే మీరు కూడా ఈ చేపల ఇగురును ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.